జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే నట్టేట మునగడం ఖాయం అనేటటువంటి ఒక కొత్త వాదన తెరపైకి వచ్చింది. దొరికితే దొరకపోతే మనోడు, దొరికితే పరాయోడు అనే విధంగా పాపం పార్టీకి అలాగే పార్టీ అధినేతకి ఎంత కష్టపడి వాళ్ళ రక్తం దారబోసి లేదా వాళ్ళ కష్టాన్ని దారబోసి చివరికి జైలుకి వెళ్ళినా సరే ఒక సింపుల్గా ఒక ఫోటో బయటపెట్టి వీడు మావాడు కాదు, వీడు ఫలానా పార్టీకి సంబంధించినటువంటి వాడు అని చెప్పేసి కనీసం అలాంటి చెప్పుకునేదానికి కూడా అరే నేను జగనన్న కోసం జైలుకి వెళ్ళానని కూడా చెప్పుకునే పరిస్థితి లేకుండా చేసేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఏమంటారు
ఎస్, ప్రధానంగా వెంకటేష్ నాయుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సోప్రాయుధన్ కేసులో అక్యూజ్డ్ 34 గా ఉన్నారో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి కొలంబో వెళ్తుండగా పట్టుకున్నారు, ఇమిగ్రేషన్ అధికారులు పట్టుకున్నారు.
కార్తీక్ గారు?
అతన్ని TDP వ్యక్తిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడుతో, నారా లోకేష్ తో, బాలకృష్ణతో అతను ఉన్న ఫోటోని వైరల్ చేస్తూ, ఏమండి రాజు గారు వినపడట్లేదా?
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే సార్, మాట్లాడు.
ఎస్, లోకేష్ గారితో బాలకృష్ణ గారితో వాళ్ళు దిగిన ఫోటోని వైరల్ చేస్తూ అతను TDP కి సంబంధించిన మనిషిగా వైరల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సరే, వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు అందరితో ఫోటోలు దిగుతారు, ఆ ఫోటోలు నిజమా కాదా తర్వాత చూద్దాం. కానీ నేను అనేది ఏంటంటే, ఒంగోలు లోక్సభ అభ్యర్థిగా డమ్మీ నామినేషన్ వేశాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తరఫున. ఒకవేళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నామినేషన్ ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల క్యాన్సిల్ అయితే YCP అభ్యర్థిగా ఉండేది ఎవరు? ఈ వెంకటేష్ నాయుడు. హైకోర్టులో YCP నాయకుడు వెంకటేష్ నాయుడు అని, మరి TDP కి సంబంధించిన వ్యక్తిని YCP డమ్మీ అభ్యర్థికి ఎట్ట నామినేషన్ వేయించింది అసలు? అంటే ఇక్కడ క్లియర్ గా దొరికిపోయినా కానీ ఇంకా వాదించే ప్రయత్నం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే, అతను దొరికింది కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో పాటు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో పాటు కొలంబో వెళ్తా ఉంటే దొరికాడు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇతను పక్కన వేసుకుని తిరుగుతున్నాడు, TDP వ్యక్తిని అతనితో కలిసి వ్యాపారాలు కొనసాగిస్తున్నాడా? ఇంకోటి, YCP సాక్షి పేపర్లో చాలా క్లియర్ గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన స్నేహితుడితో కలిసి, వెంకటేష్ నాయుడుతో కలిసి కొలంబో వెళ్తుంటే, కంపెనీ పని మీద వెళ్తుంటే అక్రమంగా అరెస్ట్ చేశారని రాశాడు. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్నేహితుడు వెంకటేష్ నాయుడు అయితే అతను TDP ఎలా అవుతాడు? ఇది అంటే ఆధారాలు ఒకటి కనపడుతుంటే మొండి వాదన. ముందు ఏం చేశారు, డబ్బులు దొరికిన రోజు ఆ డబ్బులు కట్టలో 2000 నోట్లు ఉన్నాయి, 2023లోనే ఆ డబ్బులు 2000 నోట్లు రద్దయిపోయాయి, ఇంకా ఆ డబ్బులతో ఏంటన్నారు. కానీ ఆర్బీఐ ప్రకటించింది 6,000 కోట్ల రూపాయలు 2000 నోట్లు ఇంకా బయట ఉన్నాయి, మాకు రావాల్సి ఉంది, పోస్ట్ ఆఫీసుల ద్వారా పంపుకోవచ్చు, మమ్మల్ని అప్రోచ్ కావచ్చు అని చెప్పింది. అది కూడా వాళ్ళ పేపర్లోనే వచ్చింది. ఆ వాదన సరిగా లేదని అర్థమైపోయింది. తర్వాత ఏం చేశారు, అతను రియల్టర్ వ్యాపారి, అతను లావాదేవీలు వేల కోట్లు వందల కోట్లు ఉన్నాయి, దాంట్లో డబ్బు అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ అతను ఎన్నికల అఫిడవిట్లో అతను వార్షిక ఆదాయం 5 లక్షలు మాత్రమే, నిజానికి 5 లక్షలు కూడా లేదు, 4,95,000 అని బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో తెలియక TDP కట్టగా పనిచేస్తున్నారు.
వాళ్ళకి కొన్ని అలవాట్లు ఉన్నాయి. సారీ రాజు గారు గొంతు బాలేదు, కానీ వాళ్ళకి కొన్ని అలవాట్లు ఉన్నాయి. ఎవరైతే వాళ్ళకి ఎదురు తిరుగుతారో, ఎవరైతే వాళ్ళని ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ TDP అంటాం. అందుకనే గతంలో షర్మిలా గారు కామెంట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్దం కొనుక్కోవాలి, తన మొహం తను చూసుకుంటే బాగుంటది, ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు మొహం చూస్తున్నట్టున్నారు అని చెప్పేసి షర్మిలా గారు గతంలో చేసిన కామెంట్, ఇది షర్మిలా కట్టుకున్న చీర మీద కామెంట్ చేసినప్పుడు ఆవిడ రివర్స్ కామెంట్ చేశారు. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని దొరికిపోయిన అంశాలు కూడా అనవసరంగా, ఇప్పుడు అతను YCP మనిషి అని సాక్షి పేపర్ చెప్పింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనిషి అని చెప్పేసి సాక్షి పేపర్ చెప్పింది. YCP ఒంగోలు లోక్సభ డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. తాడేపల్లి ప్యాలెస్ కూడా జగన్మోహన్ రెడ్డి కలిసిన ఫోటోలు ఉంటాయి. ఇప్పుడు మాట్లాడుకోవాల్సిందంటే టాపిక్ డైవర్షన్ కోసం YCP ప్రయత్నం చేస్తుంది. వెంకటేష్ నాయుడు ఒక ఫ్లైట్ లో తిరగలిగాడు, అతన్ని బుగ్గకారు రిసీవ్ చేసుకుంది ఫ్లైట్ లో. ఆ ఫ్లైట్ దిగ్గానే అతను ఒక హీరోయిన్ తో కలిసి స్పెషల్ ఫ్లైట్ లో తిరగలిగాడు, డబ్బులు కట్టెలతో దొరికిపోయాడు వీడియోలో.
అవును.
అంటే ఒక వ్యక్తే ఇలా చేయగలిగాడు అంటే లీడర్స్ ఇంకెంత ఎంజాయ్ చేయగలిగారు YCP పరిపాలనలో. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని లండన్ వెళ్ళి కలిశాడు, లండన్ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళినప్పుడు అనేటువంటి చర్చ వచ్చింది కాబట్టి ఈ చర్చ
సరే, ఇప్పుడు ఒకటి కట్టా కార్తీక్ గారు, ఈ వెంకటేష్ నాయుడు అనే పర్సన్ పక్కన పెడదాం. ప్రతిరోజు ఆయన గురించి మనం ఆయన గురించి చేయాల్సిన అవసరం లేదు, ఆయన గురించి మనం ఏమి జపం చేయాల్సినటువంటి అవసరం లేదు. దొంగ దొరికిపోయాడు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది, దాన్ని మళ్ళీ మళ్ళీ మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఒకటి ఈ పొలిటికల్ ట్రెండ్ ఏంటి అసలు అంటే, ఒక రకంగా చెప్పాలంటే దొరికితే ఇప్పుడు ఆయన దొరికాడు, దొరికిన వెంటనే తీసుకొచ్చి వెంటనే TDP ఘాటి కట్టేస్తారనమాట. సో ఇలాంటిది అసలు ఏంటి పాపం వాళ్ళ పార్టీ క్యాడర్ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఈ రోజు కూడా చొక్కాలు చెప్పుకుంటున్నారు మా జగనన్న మా జగనన్న అని చెప్పేసి. పాపం ఒక చిన్న తేడా వచ్చినా సరే వాళ్ళని వేరే పార్టీకి కట్టేస్తున్న పరిస్థితి. వాళ్ళు పాపం మన రప రప అని చెప్పేసి అదేంది పోస్టర్ పట్టుకుంటే అతను కూడా తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అనే. మరి ఈ విధంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కట్టేస్తూ ఉంటే పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? దీని మీద ఏం చెప్తారు మీరు?
ఎస్ నిజమే, జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి చూసే వాళ్ళు ఏంటంటే ఆయన ఎవరిని ఎక్కువ కాలం ఆదరించడు, ఆయన కోసం మాత్రమే ఆలోచించే వ్యక్తి. చెల్లి ఇప్పుడు సొంత కుటుంబమే ఆయన దూరం అయిన తర్వాత ఇక క్యాడరు కార్యకర్తలదే ఉందండి. సొంత కుటుంబం ఇప్పుడు విజయమ్మ తల్లి ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం బయటకు వచ్చిన వ్యక్తి రాజకీయాల్లోకి, నిజంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎప్పుడు రాజకీయాల్లోకి రాలేదు, ఆవిడే దూరం అయిపోయింది. ఆమె కేసు ఫేస్ చేస్తుంది కొడుకేసినటువంటి NCLTలో కేసుని. తర్వాత చెల్లి ఆమె జగన్మోహన్ రెడ్డి బాధితులు అని చెప్పుకుంటా ఉంది, బాబాయ్ కుటుంబం మేము జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు అని చెప్పుకుంటా ఉంది. సొంత కుటుంబమే చెప్పుకున్నప్పుడు కార్యకర్తలు క్యాడర్ అంటారు మీరు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వం లోపించిన వ్యక్తి. ఇప్పుడు సింగయ్య విషయంలో మనం చూసాం. నిజానికి సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారు చూడకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు కార్ డ్రైవర్ చూడకపోయినా వెనకాల ఉన్న వెహికల్ చూస్తారు, ఖచ్చితంగా చూసే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్ శాటిలైట్ ఫోన్ అంటే కనీసంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ Z+ కాబట్టి ఖచ్చితంగా అంబులెన్స్ ఉంటది. ఆ అంబులెన్స్ లో కనుక అతన్ని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయించుంటే సింగయ్య బతుకుండే వాడేమో. కానీ తీసేపోయి చెట్ట పొదల్లో పడేయటం మానవత్వం ఏమని కనిపించట్లేదా? సింగయ్య YCP కుటుంబం.
ఓకే
తర్వాత వాళ్ళ భార్య జగన్మోహన్ Reddy కలిసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి చెప్పింది ఆటోలో తీసుకెళ్లే ప్రయత్నం చేయబోయారు అని చెప్పేసి.
Okay. Yeah.
ఆటోలో తీసుకెళ్ళటం ఏందండి? జగన్మోహన్ రెడ్డి గారి కాన్వేలో 50 కార్లు ఉంటే ఆటోలో తీసుకెళ్లే ప్రయత్నం చేయటం ఏంది అసలు?